వనస్థలిపురంలో RS Brothers mega shopping mall Akkineni Naga Chaitanya మరియు శోభితా గార్లచే సెప్టెంబర్ 26న ఘన ప్రారంభం.
ఎలా స్పాట్ అయ్యారు మీరు అసలు? అంటే ఎలా గుర్తించబడ్డారు?
అంటే
దివ్యవాణి, శ్రీవాణి అని ఒక అందమైన అమ్మాయి ఉంది అని.
Ushavani.
Ushavani.
Yeah, my original name is Ushavani.
Ushavani.
Yeah.
మరి ఉషావాణి దివ్యవాణిగా మార్చుకున్నారు. ఉషావాణి బాగుంది కదా పేరు.
ఉషావాణి అంటే మమ్మీ, మా సిస్టర్ పేరు బేబీ రాణి. సో అలా ఉషావాణి, బేబీ రాణి, అలా రాణి వాణిలని మమ్మీ ముద్దుగా పెట్టుకున్నారు. అంటే మా సిస్టర్ తను ఇండస్ట్రీ మీద ఇష్టంతో వచ్చారు. మనము తేబడ్డాము,
మీరు తేబడ్డారు. అది
మనముగా రాలేదు, అసలు మనకు తెలీదు. కానీ దేవుడు బాడీలో టాలెంట్, ప్రతి ఒక్కరికి ఒక టాలెంట్ అనేది ఉంటుందండి. మనం పుట్టంగానే కూడా దానిలో మనం వర్క్ చేస్తున్నప్పుడు మనకు అలుపు సొలుపు ఉండదు. సో కొంతమందికి వంటలు, కొంతమందికి ఇంకా సంథింగ్ సంథింగ్. అలానే నాలో పుట్టినప్పుడే, ఎందుకంటే నా 8th 9th స్టాండ్లోనూ 10th అనుకుంటా, ఎస్ 10th స్టాండ్లో మేము ఒక స్కూల్లో స్టేజీ జస్ట్ చేస్తారు కదా ప్రోగ్రామ్, అది మా కాన్వెంట్లో నేను మండోదరి మహిళా మండలిని ఒకటి చేశాను.
ఓహో, అప్పుడే.
యా, 10thలో నేను దానికి మండోదరి అనమాట. నేనే మెయిన్ టీచర్ లాగా, మా టీచర్ క్యారెక్టర్ అంటే ఎంత ఇన్వాల్వ్ అయిపోయి చేశానంటే, మా అక్కడున్న చిన్నది, మాది చిన్నది కాన్వెంట్ తెనాలిలో, మా అందరూ అలా, మా మాస్టర్స్ అందరూ అలా చూస్తున్నారు నా నటన్ని. సో అప్పుడే అది నా బాడీలో ఉందన్నమాట. సో తెలియకుండా రావటం, ఇండస్ట్రీకి అక్కని చూస్తానికి హాలిడేస్కి నేను రావటం, శారద గారిని చూడటానికి నేను వెళ్ళటం, ఆమె చూసి ఈ అమ్మాయి వద్దు ఈ మీద పెట్టి ఇన్వెస్ట్మెంట్ అనటం. అప్పట్లో మేమందరూ అక్కడే ఉండేవాళ్ళం, పరుచూరి గోపాలకృష్ణ గారు, నేను. మొన్న కూడా అంకుల్ వాళ్ళ బిందు వాళ్ళ పాపది, హరితాది వాళ్ళ పాపది రేపు 28th ఏంటి ఎంగేజ్మెంట్ అయితే కాల్ చేయగానే ఏమే బుడదానా అని అన్నారు. అంకుల్ చెప్పండి అంటే ఎట్లా నవ్వుతుందో చూడిదని. వాళ్ళ అమ్మాయి కన్నా నేను ఒక 2 years 1 year చిన్నండి బిందు కన్నా. సో ఆ బుడదానా బుడదానా అనేది ఆ ఇంట్లో పిలిచినట్లే అయిపోయింది. ఇట్స్ దేవుడి దయ అండి. ఎక్కడ నేను ఇండస్ట్రీలో ఒక ఎలాంటి ఒక హోమ్లీ అట్మాస్ఫియర్తో, కష్టాలు ఉంటాయి, ప్రాబ్లమ్స్ ఉంటాయి, చాలా సినిమాలు నేను కూడా పోగొట్టుకున్నాను. ఆ పెయిన్ కూడా మా పేరెంట్స్ నా వద్దకు రానియకుండా, ఒక ఎలా అంటే కోడి తన పిల్లల్ని రెక్కల కింద ఎలా పెట్టుకుంటుందో భద్రంగా అలా అమ్మ అలా చేసుకున్నాను.
అమ్మలా చూసుకున్నారా మిమ్మల్ని? షూటింగ్స్ అన్నీ ఆవిడే వచ్చేవారా?
అమ్మో షూటింగ్స్ ఇప్పుడు కూడా స్కూల్కి వెళ్ళామనుకోండి, నా పిల్లల్ని దివ్యవాణి మీ పిల్లలు ఎలా ఉన్నారు, కిరణ్ మమ్మీ అంటారు, కిరణ్ పాటి నల్లా இருக்காங்களా అంటారు. చెట్టినాడు స్కూల్లో కానీ అండ్ వేళమ్మాల్లో కానీ నా పిల్లలు ఏంటంటే పాటి నల్లా இருக்காங்களా, కిరణ్ పాటి ఎప్పుడు, అట్లా మా అమ్మగారే వాళ్ళకి తల్లి అయిపోయింది అనమాట. సో నా బ్యాడ్ ఏంటంటే ఆమెకి కొంచెం అల్జీమర్స్ వచ్చింది.
ఓహో, అవును, పెద్దవాళ్ళకి ఇప్పుడు బాగా కామన్గా ఒక వయసు దాటాక అందరికీ చూస్తున్నాం ఈ సిమ్టమ్స్.
అంతా మర్చిపోతుంది, అన్నీ మర్చిపోతుంది. అండ్ మళ్ళీ ఆన్ అండ్ ఆఫ్గా ఉంటుంది. కానీ ఆమెను ఏమైనా ప్రిపేర్ చేయాలి అని అంటే, కిరణ్ వస్తున్నాడు, నా బాబు పేరు కిరణ్ వస్తున్నాడమ్మా అంటే ఎమ్మటే రెడీ అయిపోతుంది అనమాట. కిరణ్ వస్తున్నాడు, నువ్వు స్నానం డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలన్నా ఒక చంటి పిల్లిని ఎలా చూసుకోవాలో అలా చూసుకోవాల్సిన పరిస్థితిలో now she is. So ఈ క్రెడిట్ అంతా అమ్మ, నా కుటుంబీకులేనండి.
దివ్యవాణి గారు, మనం మాట్లాడుకుంటూ ఒక కప్పు కాఫీ టీ తాగుదామా? చాలా బాగుంటుంది. రైట్, రండి.
Thank you.
నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా, బాగున్నారా?
అది కాఫీ అమ్మా సుగుణమ్మా.
నా కూతురుకు మీకు ఇష్టం చాలా, మీరంటేనా?
అవునా, నేను కూడా అడిగానని చెప్పు.
మా అమ్మాయి పేరు వాణి.
అవును, గుడ్ గుడ్ గుడ్.
ఎస్.
తాగుతూ మాట్లాడేసేద్దామా? మీ రాముయిజం గారు, కానీ రాముని మాత్రం మీరు హైప్ చేశారండి, మేము దెబ్బలేస్తాను నేను తీసుకెళ్ళి.
అవునా? ఎందుకు హైప్ చేయడం? ఆయనే హైప్, నేనే హైప్ చేస్తాను నేను.
ఆ అయిపోయి కాదు, అసలు అటువంటి ఇంట్రెస్ట్ మనం ఎంకరేజ్ చేయకూడదు.
ఎందుకు ఏమి ఇంట్రెస్ట్లో చూద్దాం, మాట్లాడదాం తప్పకుండా. ఇప్పుడు మాట్లాడదాం.
వద్దులేండి కాంట్రవర్సీ. చెప్తాను కూడా నేను చెప్తాను కూడా.
చెప్పండి, అదేం పర్లేదు. ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి. నేను అంటే ఆయన వాస్తవాలు మాట్లాడతారు కాబట్టి చాలా మందికి అది మింగుడు పడదు.
వాస్తవం కాదు, వాస్తవాలు ఉన్నాయని చెప్పని మన పూర్వీకులు ఆడమ్ అండ్ ఈవు బట్టలు లేకుండా ఉన్నారని ఇప్పుడు మనం అలా పోగలమా?
ఆయన బట్టలు వేసుకుని వస్తారు ఇప్పుడు.
ఆయన వేసుకుని వస్తారు, కానీ ఆయన మాటలు బట్టలు లేని మాటలు.
బట్టలు లేని మాట్లాడతారా?
ఎస్,
తప్పకుండా అది మాట్లాడదాం ఇప్పుడైతే. సో
వద్దులేండి ఇప్పుడు ఆయన.
కంటిన్యూ నాన్న, రోల్ అయిపోతుంది, మనం అన్ని దొరికిపోయాము. సో దివ్యవాణి గారు, ఇప్పుడు బాగా చక్కగా మా సుగుణ మంచి షుగర్ వేసి పట్టుకొచ్చింది. మీరేమన్నా అలాంటి రెస్ట్రిక్షన్స్ ఫాలో అవుతారా?
యా సుగుణమ్మ, నీకు happy Christmas, happy new year, thank you. Sugunamma కూతురు వాణి, నీకు కూడా I love you.
అబ్బో, ఇంకా అయిపోయింది, మురిసి పొంగిపోతారు.
అవునా, వాళ్ళు లేకుండా మనం లేవండి, వాళ్ళ ప్రేమే మనకి ఆదరణ.
Beautiful tea and coffee. అవును, అంతే కదండి.
సరియా,
రాజేంద్ర ప్రసాద్ గారి మీ కాంబినేషను చాలా హిట్ కాంబినేషన్ ఆ రోజుల్లో.
ఎస్ అండి.
సో ఆయన పాత్ర మీ కెరియర్లో ఎలా ఉండేది? అంటే ఆయన ఒక సీనియర్ యాక్టరు.
యాజ్ ఏ ఆర్టిస్ట్గా ఆయన నేను ఎప్పుడు కూడా, నేనేంట్లేండి చాలామంది, నేను ఎప్పుడు యాజ్ ఏ ఆర్టిస్ట్గా ఆయన ఏమంటానంటే ఆయన ఒక మండుతున్న కట్టె. మండుతున్న కట్టెలోకి మనం సంక్రాంతి భోగి పండుగలప్పుడు చూస్తాం, పచ్చి కట్టెలు తీసుకొచ్చి అందులో వేస్తే అవి కూడా మండుతాయి.
అవును,
యాక్టింగ్ రాని వాడిని కూడా ఆయన పక్కన నిలబెడితే యాక్టింగ్ వస్తుంది.
అంతేనా?
యా, అండ్ ఇంకొకటి ఆయనలో గ్రేట్నెస్ ఏంటంటే ప్రతి దాంట్లో he will involved. అవతల వాళ్ళు తిట్టుకున్నా పర్వాలేదు, అవతల వాళ్ళు నసుకున్నా పర్వాలేదు, డైరెక్టర్ ఏమనుకున్నా పర్వాలేదు, కో ఆర్టిస్టులు ఏమనుకున్నా పర్వాలేదు, కానీ అన్నీ తానైపోతాడు. ఈ సెట్ కానీ నా క్యారెక్టర్ చేయించడం కానీ, అంటే తను ఏంటంటే అంతా బాగుంటేనే కదా సినిమా సక్సెస్ అనే స్వభావం ఉన్న వ్యక్తి. అండ్ మంచి మన భారతదేశం కానీ మన ఇండియా కానీ ఎక్కడున్నా కూడా నవ్వుల రాజేంద్రుడు అంటే ఆయన కడుపులో లైఫ్లో ఎంత దుఃఖం ఉన్నా కూడా అండ్ ఆయన యాజ్ ఆర్టిస్ట్గా నేను చాలా అప్రిషియేట్ చేస్తాను.
అవును. మొన్న పాపం వాళ్ళ ఇంట్లో విషాదం.
ఎస్ అండి, ఎస్. చాలా అసలు నేనైతే ఆ స్థితిలో కూడాను అందరూ ఏడుస్తున్నారు, శోకాలు పెడుతున్నారు, కానీ ఒక్కగాను ఒక్క కూతురు, ఆయన గుండెల్లో ఎంత భారం ఉంటుంది.
అవును.
మహానటిలో చేసింది ఆ పాప. ఇంకొకటి ఏంటంటే లక్కీ, మా బాబు పేరు కిరణ్ కాంత్.
సో పెళ్లి పుస్తకంలో నేను ఆయన్ని కేకే అంటాను. సో కేకే. అలానే నన్ను అమ్ముకుట్టి ఆ మూవీలో మా పాపని తెలియకుండా మేము అమ్ముకుట్టి అమ్ముకుట్టి అని పిలుస్తాము.
అవును.
అండ్ ఇప్పుడు మహానటిలో ఆ పాప చేసింది కదా, చిన్న సావిత్రి, నాకు కూతురుగా చేసింది.
అవును.
అది తనకి ఫస్ట్ మూవీ.
అది ఎన్ని కలిసి వచ్చాయి చూడండి, ఎలా అంటే ఒక థ్రెడ్ ఉన్నట్టుంది ఆల్మోస్ట్.
సో అలా
పెళ్లి పుస్తకం అవకాశం మీకు దివ్యవాణి గారు ఎలా వచ్చింది మీకు అది? It's of course నాకు చాలా ఇష్టమైన సినిమా, because మా సొంత ఫ్యామిలీ మెంబర్స్ తీసిన వెంకటరమణ గారు.
అండి. ఇప్పటికీ స్వప్న గారు చాలామంది నాతో, నా ముందు ఆర్టిస్టులు, నా తర్వాత ఆర్టిస్టులు, నాతో ఆర్టిస్టులు మీరేం సినిమాలు చేశారంటే పేర్లు చెప్పుకోవాలి, తడుముకోవాలి. ఆ హీరోలతో ఎంతో స్ట్రగుల్ అయ్యి ఏమేమో పణంగా పెట్టి వాళ్ళు పెద్ద పెద్ద హీరోలతో చేశారు. కానీ దేవుడి దయ, బాపు రమణ గారు, దివ్యవాణి అంటే పెళ్లి పుస్తకం, పెళ్లి పుస్తకం అంటే దివ్యవాణి. ఆ తర్వాతే రాజేంద్ర ప్రసాద్ గారు అంటారు.
అవునవును.
ఎందుకంటే నేను కొత్త అలా చేయటానికి. అండ్ అది అసలు నేనైతే సినిమా ఇండస్ట్రీలో అలసిపోయి నేను సినిమా ఇండస్ట్రీకి సెట్గానేమో నిజంగా వెళ్ళిపోయి పెళ్లి చేసేసుకొని ఏ అంట్లు తోముకుంటానో ఏదో ఒకటి చేసుకుంటా ఉండొచ్చు. మా బావ ఉండేవాడు, మా అత్తయ్య గారు అబ్బాయి, మా అత్తయ్య గారు అబ్బాయి నేను పెళ్లి చేసేసుకుంటాను, నన్ను పంపించేయండి అన్న టైంలో బాపు గారి దగ్గర నుంచి కాల్ వచ్చింది. ఇట్లా బాపు గారు చూస్తారంటే, ఈయన కూడా అంతే, అందరూ డైరెక్టర్ లాగానే ఉంటారు, వేవేవో మాట్లాడతారు, నేను అలా ఉండను అంటాను. ఇంటికి వచ్చినాక మా అమ్మ ఇండైరెక్ట్గా తిడుతుంది, డైరెక్ట్గా తిడితే మళ్ళీ నన్ను భరించలేరు ఎవరు, ఇండైరెక్ట్గా తిడుతుంది. నేను ఇంకా ఏడ్చుకుంటా చీదుకుంటా ఉంటాను, నన్ను పంపించండి నేను మళ్ళీ చదువుకుంటాను అంటాను. ఇది కూడా అంతేలే అని చెప్పని తలకు బాగా నూనె పెట్టుకున్నాను. అప్పుడు చీర కట్టాలంటే మమ్మీనే కట్టేవాళ్ళు, నాకు అంత కట్టుకోవటం రాదనమాట. సో బాపుగారి దగ్గరికి వెళ్ళినప్పుడు తలకాయ లక్ ఏంటంటే ఆ రోజు తలస్నానం చేయలేదు, తలకు నూనె పెట్టుకున్నాను. ఆ హోమ్లీ కావాలనేది నాకు తెలీదు. మీకు ఇక మీరు మన రమణ గారి ఫ్యామిలీ అని అంటే మీకు తెలుసు కదా, బాపు గారి రూమ్ పైన పెద్ద రూమ్, అన్ని పుస్తకాలు, చిన్న ఆయనగా ఆయన కూర్చొని బొమ్మలు గీసుకుంటున్నారు. మన రమణ గారు ఉన్నారు కదా, రమణ గారు తీసుకెళ్లారు. ఈ అమ్మాయి కొత్త అమ్మాయి అండి దివ్యవాణి గారు అనగానే చూశారు బాపు గారు, నమస్కారం అండి అని కూర్చున్నాను నేను. ఇది జుట్టు మీ సొంత జుట్టు అండి అని అన్నారు. అవును సార్ అన్నాను. ఇట్లానే ఉండాలి మూవీలో అన్నారు. సరేనండి అని, ఎందుకంటే నేను ఓకే అవననేది నాకు లోపల ఒక అభిప్రాయం. బట్ నాకు అప్పుడు బాపు గారి విలువ నాకు నిజంగా తెలియదండి.
అవును.
బాపు గారు ఎంత గొప్ప మనిషి. ఎందుకంటే నేను సినిమాలు చూసేదాన్ని కాదు. ఈ క్వార్టర్లీ హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ వస్తే ఒక సినిమా, అది కూడా అప్పుడు మనకు తెలిసిన హీరోలు ఎవరు, శోభన్ బాబు, కృష్ణ. మా అన్నయ్య ఏమో కృష్ణ ఫ్యాన్స్, మేమేమో శోభన్ బాబు ఫ్యాన్స్. ఈ రెండు సినిమాలు అంటేనే ఇంట్లో అడుక్కుంటే కానీ పంపించండు మా నాన్నగారు. అట్లా నేను పెరిగిన దాన్ని లోతుగా సినిమా ఏంటి, పరిజ్ఞానం ఏంటండి. ఇప్పుడు రాజేంద్ర ప్రసాద్ గారు వీళ్ళందరూ ఏం చెప్తారు, మేము ఏంటి డబ్బింగ్ 75 పైసలకి చెప్పాము, అన్నం లేకుండా ఉన్నాము, దీని మీద కసితో వచ్చాము. సూపర్ స్టార్ కృష్ణ గారు కానీ ఇప్పుడున్న మెగాస్టార్లు కానీ, నాకు అట్లంతా నేను రాలేదు, తేపడ్డాను కాబట్టి నాకు అసలు సినిమాలు ఇవన్నీ తెలియదు అనమాట. సో బాపు గారి విలువ తెలియకుండా అప్పుడు ఆయన ఏమడిగారంటే, మా అమ్మగారు అన్నారు, మిస్సమ్మ సినిమా చూసావమ్మా అన్నారు. నిజంగా పాత సినిమాలు ఏం చూస్తాం, ఈ ట్రెండ్లో పెరిగిన వాళ్ళం. మా అమ్మ ఇంకా చూస్తే ఇట్లా అన్నారు అమ్మ, అంటే చూశానని చెప్పానంటే చూశాను సార్ అన్నా. నిజంగా అప్పుడు నేను మిస్సమ్మ చూడలేదు, ప్రామిస్, అబద్ధం చెప్పాను.
అబద్ధం. ఓకే, అవును, అంతే కదా.
మళ్ళీ లేకపోతే ఇంటికి వెళ్ళినాక మొట్టికాయలు పడతాయి, పప్పు గుత్తి గారితో డబ్బులు పడతాయి, ఎవరు పడతారు అబ్బా చూసి చూశాను సార్ అనగానే సేమ్ అందులో క్యారెక్టరే మీది అని అన్నారు. అలాగే సార్ అన్నాను. నీ కాళ్ళు చూపి అమ్మ అన్నారు. మా అమ్మ ఇంక ఇలా చూసారు. చూడగల మా అమ్మగారు పాప ఆమె భయపడతా, ఈ అవకాశం అన్నా మా అమ్మాయికి రావాలి, ఏదో ఒకటి మా అమ్మాయి ద్వారా మేము ఇండస్ట్రీలో ప్రూవ్ చేసుకోవాలని కాళ్ళు చూపించాను. ఎందుకంటే ఆ మూవీలో ఎక్కువ కాళ్ళకి షార్ట్స్ ఉంటాయండి. మహానుభావులు నా స్టోరీ నాకు మిస్సమ్మ సినిమా మళ్ళీ చూడమ్మా అని అన్నారు. అలాగే సార్ అని చెప్పాను. ఇంటికి వెళ్ళిపోయాను. టక్ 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 అగ్రిమెంట్, డేట్స్ ఫిక్స్ అయిపోయినాయి. 45 డేస్ కంటిన్యూస్గా షూటింగ్.
ఏమి ఏం అమ్మ అన్ని మాట్లాడేశారు. డబ్బులు ఏమిటి అసలు, ఎన్ని రోజులు, ఏం బట్టలు వేసుకోవాలి?
రమణ గారు ఉన్నారు, మన మేనేజర్ రమణ గారు, ఇప్పటికే ఆయనే ఉన్నారు. రమణ గారు, శ్రీరమణ గారు అంతా మమ్మీ మాట్లాడుకున్నారు.
శ్రీరమణ గారు అంటే పెద్దవారు.
నో నో నో, ఇప్పుడు ముళ్ళపూడి వెంకటరమణ గారు, బాపు గారు, శ్రీరమణ గారు is the ఇంకా పర్మనెంట్ కుటుంబ సభ్యులు.
అవును, ఆయన అదే శ్రీరమణ గారు అంటే ఆయనే కదా అంటున్నాను. ఆయనే. తెలుసు.
శ్రీరమణ గారు అంతా మాకు అమ్మమ్మతో మాట్లాడారండి. నెక్స్ట్ డే ఆంధ్రజ్యోతి ఈనాడు అంటే బాపు బొమ్మ దివ్యవాణి అని వచ్చింది. ఫస్ట్ ఫోన్ మా ఇంటికి వచ్చింది ఇది.
అప్పుడే మారిందా మీ పేరు? దివ్యవాణి అప్పుడు మారలేదు కదా, అంతకు ముందే మారింది.
అమ్మ ముందే మారిపోయింది.
ముందే.
అంటే నాకు ఫస్ట్ నేను చేసినప్పుడు డాన్స్ రాజా డాన్స్ అని చేశాను. అనుకోకుండా మొన్న వినోద్ రాజా అని బెంగళూరు ఒక ప్రైడ్ మీటింగ్ వెళ్ళినప్పుడు కలిశానండి. దాంట్లో అప్పట్లో చిరంజీవి గారు సీడీ తెప్పించుకొని చూసారు ఆ అబ్బాయి డాన్స్కి. లీలావతి గారి కొడుకు కన్నడ రాజ్ కుమార్ గారు. సో ఆ టైంలో నాకు దివ్య అని పేరు పెట్టింది ద్వారకీష్ గారు. ఆయన భవ్య అని ఒక అమ్మాయిని పరిచయం చేశారు. సో దివ్య అని ఆయన పెట్టారు. మమ్మీకి వాణి అంటే ఇష్టం, దివ్యవాణి అలా అయిపోయింది. సో బాపు గారు ఇక దివ్యవాణి గారు ఫస్ట్ మా ఇంటికి వచ్చిన కాలు దాసనారాయణరావు గారు.